ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచి నీ మాటలు వినటానికి నీవు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. యిర్మీయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నా సేవకుడు అయిన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే సేవకుడైనటువంటి యాకోబుకు చెప్తున్న మాట, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఉదయం లేచింది మొదలుకొని ఏం చేయాలి, ఈరోజు ఎలా బ్రతకాలి, నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ప్రతి విషయంలో భయము చెందుతున్న మనకి, ప్రతి విషయంలో భీతి చెందుతున్న మనకి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను నీకు తోడై ఉన్నాను. ఆయన మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనము భయపడవలసిన అవసరము లేదు. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఆయన అంటున్నాడు మనతో ఈ ఉదయకాల సమయంలో, భయపడకుము. ఎలాంటి పరిస్థితుల్లో ఈ వాక్యం వింటున్నావు, ఎలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ మాటలను వింటున్నావు, ఏ స్థితిలో ఉండి ఈ మాటలు వింటున్నావు, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఏ విషయాన్ని బట్టి నువ్వు భయము చెందుతూ ఉన్నావు, ఏ విషయాన్ని బట్టి నువ్వు దిగులు చెందుతూ ఉన్నావు నీ జీవితంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ మ్యారేజ్ విషయంలో, ఏ విషయంలో నువ్వు భయపడతా ఉన్నావు? ఈ లోకంలో జీవించేటప్పుడు నువ్వు చూస్తున్నటువంటి ప్రతీది కూడా నిన్ను భయపడతా ఉంటుంది. నువ్వు నీకు కనిపిస్తున్నటువంటి ప్రతిదీ కూడా నీ భవిష్యత్తు, నీ కుటుంబం, నీ కుటుంబం ప్రతి విషయంలో నిన్ను భయము చెందుతూ ఉన్నవేమో, ప్రతి విషయము నిన్ను భయపెట్టేదిగా ఉందేమో. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఆయన తోడై ఉంటే గనక మనము భయపడవలసిన అవసరం లేదు. ఆయన ఎలాంటి సందర్భంలో తోడై ఉంటాడంటే ప్రతి సందర్భంలో, ప్రతి కోల పరిస్థితుల్లో, వ్యతిరేక పరిస్థితుల్లో ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులను మనం చూసినప్పుడు వాళ్ళు మనకు ఏ విషయంలో తోడై ఉంటారంటే వారికి మనము వారితో ప్రేమ కలిగి ఉన్నప్పుడు తోడై ఉంటారు, మనకన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు తోడై ఉంటారు. కానీ ఏదో ఒక విషయంలో వారు మనల్ని విడిచిపెట్టేస్తూ ఉంటారు, ఏదో ఒక విషయంలో వారు మనల్ని అసహించుకుంటూ ఉంటారు, ఏదో ఒక విషయంలో వాళ్ళు మనల్ని కిందకు తొక్కేయాలని చూస్తూ ఉంటారు. కానీ దేవుడు మనకి తోడై ఉంటాడు. ఎలాంటి పరిస్థితులు అంటే ప్రతి వ్యతిరేక పరిస్థితుల్లో కూడా, ప్రతి అను అనుకూలత లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన మనకి తోడై ఉంటాడు. కాబట్టి మనము దిగులు చెందవలసిన అవసరము లేదు. ఎందుకంటే యెహోవా యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వే విషయంలో భయపడతా ఉన్నావు? నువ్వే విషయంలో దిగులు చెందుతా ఉన్నావు? ఈ ఏ విషయం చూసి నువ్వు భయపడతా ఉన్నావు? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నేను నీకు తోడై ఉన్నాను. షద్రక్ మేషక్ అబేద్నెగోలకి ఆ యొక్క అగ్నిగుండముల తోడై ఉన్న దేవుడు మనకి ఉదయకాల సమయంలో తోడై ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని, విశ్వాసము తెచ్చుకుని, నిరీక్షణ కలిగి ఆయన ఆయన తోడును మనం కోరుకున్నట్లయితే, ఆయన మనకు తోడుగా ఉన్నట్లయితే మనము భయం పడవలసిన అవసరము లేదు. నా సేవకుడైన యాకోబు, ఎందుకు భయపడుతున్నావు? నువ్వెందుకు దిగులు చెందుతా ఉన్నావు? నువ్వెందుకు విస్మయం చెందుతా ఉన్నావు? నేను నీకు ఎలా ఉన్నాను? తోడుగా ఉన్నాను. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మనందరికీ కూడా ఆయన తోడయ్యుండి మనము భయపడుతున్న ప్రతి పరిస్థితి నుంచి కూడా ఆయన మనం విడిపించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో ఎవరు ఏ ఏ విషయమును బట్టి భయపడతా ఉన్నారో ఆ భయం నుంచి ప్రతి ఒక్కరిని విడిపించి సంతోషమును ఆనందమును వారికి దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.